హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Navodaya and Sainik online classes YouTube channel and also welcome to Naidu Study Circle V Z M. తల్లిదండ్రులందరికీ మా యొక్క నమస్కారాలు. సో ప్రధానంగా మీ యొక్క పిల్లలు ఐదవ తరగతి నుంచి ఆరవ తరగతికి వెళ్ళేటప్పుడు సైనిక్ స్కూల్ ఎంట్రన్స్ అండ్ అదేవిధంగా నవోదయ ఎంట్రన్స్ కూడా మీ పిల్లల చేత మీరు రాయించడం జరిగింది. అండ్ చాలామంది కూడా మన యాప్లో Naidu Study Circle V Z M app నుండి చాలామంది ఆన్లైన్ క్లాసెస్ తీసుకొని దాదాపుగా రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి గాను ఆరవ తరగతి నవోదయ వచ్చేసరికి ఆరవ తరగతి నవోదయకు సంబంధించినటువంటి ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్లో దాదాపుగా మన ఆన్లైన్ ఆ కోర్సెస్ అనేది తీసుకున్న తర్వాత పద్నాలుగు మంది విద్యార్థులు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను సీట్స్ అనేవి సాధించడం జరిగింది. సో సరే, ఈ పద్నాలుగు మంది సెలెక్ట్ అయ్యారు, బాగానే ఉంది. మీ పిల్లలు కూడా చాలామంది సెలెక్ట్ అయ్యారు. అండ్ సెలెక్ట్ కానటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో, సెలెక్ట్ కానటువంటి పిల్లల పరిస్థితి ఏంది, వారి కోచింగ్ తీసుకున్న తర్వాత వారి దగ్గర ఉన్నటువంటి సబ్జెక్ట్ అనేది వారికి ఎంతవరకు ఉపయోగపడుతుందని చెప్పేసి ఒకసారి మీరు ఎప్పుడైనా ఆలోచించారా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. అండ్ అదేవిధంగా ఎవరైతే ఈ సైనిక్ నవోదయాలో ఐదవ తరగతి నుంచి ఆరవ తరగతికి వెళ్ళేటప్పుడు ఎంట్రన్స్ రాసి ఎవరైతే ఇక్కడ ఫెయిల్ అయ్యారో, అదేవిధంగా ఎనిమిదవ తరగతి నుంచి తొమ్మిదవ తరగతికి ఎంట్రన్స్ రాసి ఎక్కడ ఎవరైతే ఫెయిల్ అయ్యారో, మరి వీరు ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ కోచింగ్ ఖచ్చితంగా తీసుకుని ఉంటారు, కొంతమంది తీసుకోకుండా ఉంటారు. మరి కోచింగ్ తీసుకొని ఫెయిల్ అయినటువంటి ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో, ఎగ్జామ్ రాసి ఒకటి లేదా రెండు మార్కుల్లో రావడం కానీ, లేదా మెరిట్లో కానీ, క్యాస్ట్లో కానీ, లేకపోతే ఓవరాల్ లిస్ట్ మన జోనల్ వైజ్ లిస్ట్లో తీసుకొని ఎవరైనా ఫెయిల్ అయితే కానీ వారి పరిస్థితి ఏంది, వారు మరి అంత కోచింగ్ తీసుకున్న తర్వాత వారి యొక్క వారు నేర్చుకున్నటువంటి సబ్జెక్ట్ అనేది ఏదైతే ఉందో ఆ సబ్జెక్ట్ నిజంగా ఉపయోగపడుతుందంటే కనుక వారి యొక్క హయ్యర్ క్లాసెస్ ఆరు, ఏడు, ఎనిమిదవ తరగతి, ఇంకా కావాలంటే నైన్త్ క్లాస్ వరకు ఈ ఆరవ తరగతిలో కోచింగ్ తీసుకున్న ఎవరైతే సిక్స్త్ క్లాస్ ఎంట్రన్స్ కోసం నవోదయ తీసుకున్నారో వారికి ఈ సబ్జెక్ట్ కొంతవరకు ఉపయోగపడవచ్చు. మరి మన యాప్లో మన ఛానల్ ద్వారా చాలామంది అభ్యర్థులు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి కేవలం ఒక సంవత్సరానికి గాను ఆఫ్లైన్ కోచింగ్ సెంటర్లో ఎలా అయితే సీట్స్ వస్తాయో అలానే మన ఆన్లైన్ క్లాసెస్ తీసుకుని దాదాపుగా నవోదయలో పద్నాలుగు మంది స్టూడెంట్స్ అనేది క్వాలిఫై అవ్వడం జరిగింది, సీట్ రావడం జరిగింది. అండ్ దీనికి సంబంధించి విత్ క్లియర్ హాల్ టికెట్ నెంబర్స్తో పాటు మా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయన్నమాట. మరి ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ సీట్ రానటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారిని పిల్లలు చాలామంది పేరెంట్స్ ఏం చేస్తున్నారంటే కార్పొరేట్ సంస్థలు, ఎలాగో మనకి ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో కార్పొరేట్ సంస్థలు ప్రధానంగా ఒక నాలుగైదు సంస్థలు ఉన్నాయి. ఈ సంస్థల్లో ఈ పిల్లలు ఎవరైతే ఉన్నారో ఈ పిల్లల్ని ఏంటంటే కేవలం ఆరో తరగతి పిల్లలకే అరవై వేల రూపాయల దగ్గర నుంచి దాదాపుగా తొంభై వేల రూపాయల దాకా కార్పొరేట్ స్కూల్స్లో జాయిన్ చేసి పూర్తి స్థాయిలో iit అని చెప్పేసి పేరుతో, అదేవిధంగా నీట్ అని పేరుతో, అదేవిధంగా సిఓ అనే పేరుతో, లేదా జీనాన్ బ్యాచ్ అనే పేరుతో, లేకపోతే వేరు వేరు బ్యాచెస్ స్పార్క్ అంటారు, లేకపోతే మెడి ప్లస్ అంటారు, వేరు వేరు బ్యాచెస్ పేరు చెప్పి అరవై డెబ్బై వేలు ఫీజులు కూడా ఈరోజు మీరు కడుతున్నటువంటి సందర్భం ఉంది. సో వీటన్నిటి మీద మేము అధ్యయనం చేసిన తర్వాత మేము మీ అందరికీ తెలుసు, మార్కెట్లో that means offline coaching సెంటర్లో కూడా లక్ష రూపాయల దాకా కోచింగ్ ఫీజు అనేది ఆఫ్లైన్లో తీసుకుంటా ఉన్నారు నవోదయ సైనిక్కి. అదేవిధంగా ఆన్లైన్లో కూడా మరికొంతమంది వేరు వేరు ప్లాట్ఫామ్స్ ఏంటో దాదాపుగా యాభై వేల దగ్గర నుంచి లక్ష రూపాయల దాకా ఆన్లైన్లో వసూలు చేస్తూ ఉన్నారు. మనం కేవలం ఏం చేసినామంటే కేవలం నాలుగు వేల రూపాయలకు మాత్రమే నవోదయ కోర్స్ అందించాం. అది మీ అందరికీ తెలుసు. మీ అందరూ కూడా చాలామంది ప్రిపేర్ అయ్యారు, చాలామందికి సీట్స్ కూడా రావడం జరిగింది. మీ యొక్క పేరెంట్స్గా, తల్లిదండ్రులుగా మీ యొక్క సపోర్ట్ అనేది మాకు చాలా వచ్చింది అండ్ ఆ విషయంలో వెరీ హ్యాపీ. మరి అదే ఆలోచనతో, అదే అదే ప్రణాళిక, అదే ఆలోచనతో మరొక అద్భుతమైనటువంటి కార్యక్రమంతో మీ ముందుకు రావడం జరిగింది. నవోదయ సైనిక్లో సీట్ రానటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో అట్లాంటి పిల్లలందరి కోసం కూడా మేము ఏం చేసినామంటే iit ప్రోగ్రామ్ అనేది లాంచ్ చేసినాం. iit ప్రోగ్రామ్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మరి ఈ iit ప్రోగ్రామ్ ఏదైతే ఉందో ఆరవ తరగతి, ఏడవ తరగతి, ఎనిమిదవ తరగతి, తొమ్మిదవ తరగతి మరియు పదవ తరగతి, సో ఈ ఐదు క్లాసుల పిల్లలకి సంబంధించి మేము ఇంటిగ్రేటెడ్ iit ప్రోగ్రామ్ అనేది తీసుకురావడం జరిగింది మీ అందరి ముందుకు. సో ఇంటిగ్రేటెడ్ iit ప్రోగ్రామ్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఎవరైతే నవోదయ సైనికులో ఫెయిల్ అయినటువంటి అభ్యర్థులు ఉన్నారో వారందరూ కూడా iit స్టాండర్డ్తో పూర్తి స్థాయిలో మన నాయుడు సార్ ఆధ్వర్యంలో iit మ్యాథ్స్ ఏదైతే ఉందో iit మ్యాథ్స్ అనేది మీకు basic to advanced level, Naidu sir classes మీ అందరికీ తెలుసు. సో బేసిక్ టు అడ్వాన్స్డ్ లెవెల్లో మీకు క్లాసెస్ అనేవి ఆన్లైన్ క్లాసెస్ మళ్ళీ ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో బేసిక్ నుంచి అడ్వాన్స్డ్ దాకా అంటే మీకు జీరో టు హీరో అని చెప్పేసి, అంటే మనకి జీరో నాలెడ్జ్ జీరో నాలెడ్జ్ ఉండకు ఉండడం అనేది జరగదు. ఎందుకంటే సైనిక నవోదయ ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు అనేవారు సాధారణంగానే మిగతా పిల్లల కన్నా వేగంగా ఉంటారు. సో దాని ఉద్దేశంగా తీసుకుని బేసిక్ టు అడ్వాన్స్డ్ ప్రోగ్రామ్ అనేది తీసుకురావడం జరిగింది. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే ఆరవ తరగతి పిల్లోడు కూడా ఇంటర్మీడియట్ తర్వాత రాయబోయే iit ఎగ్జామ్ ఏదైతే ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ ఈ iit ఎగ్జామ్లో ఏవో ఎక్స్ వై జెడ్ అనే ఒక మూడు టాపిక్లు ఉన్నాయి అనుకుందాం. ఈ మూడు టాపిక్లకి సంబంధించి ఆరవ తరగతి, ఏడవ తరగతి, ఎనిమిదవ తరగతి, తొమ్మిదవ తరగతి, పదవ తరగతి, సో ఈ ఐదు క్లాసుల్లో ఉన్నటువంటి పిల్లలకి ఏం చేస్తామంటే ఆరవ తరగతి వాడికి అర్థమయ్యే విధంగా పదవ తరగతి వాడికి, ఇక్కడ పదవ తరగతి వాడికి అర్థమయ్యే విధంగా ఆరవ తరగతి ఆరవ తరగతి పిల్లోడికి అర్థం కావాలని లేదు, అంతే కదా. కానీ ఇక్కడ ఆరవ తరగతి పిల్లోడి దగ్గర నుంచి పదవ తరగతి పిల్లోల దాకా ఏంటంటే పూర్తి స్థాయిలో జీరో నుంచి బేసిక్స్ నుంచి అడ్వాన్స్డ్ లెవెల్ దాకా ఈ iit ప్రోగ్రామ్ అనేది మేము డిజైన్ చేయడం జరిగింది. దీనికి స్వయంగా ఏ ఇతర ఫ్యాకల్టీ కాకుండా కేవలం మన నాయుడు సార్ ఆధ్వర్యంలోనే ఈ iit ప్రోగ్రామ్ అనేది లాంచ్ చేయడం జరుగుతుంది. మరి దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే ఇక్కడ ఈవెన్ సిబిఎస్ఈ పిల్లలైనా, లేకపోతే ఐసిఎస్ఈ పిల్లలైనా, ఎస్సీఈఆర్టీ పిల్లలు, ఆంధ్ర తెలంగాణ పిల్లలైనా, ఎన్సీఈఆర్టీ నార్త్ పిల్లలైనా కానీ, అంటే మీరు నార్త్ అంటే ఇక్కడ ఎన్సీఈఆర్టీ సిలబస్ని ఫాలో అవుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా సాధారణంగా వేరువేరు కరిక్యులమ్స్ వీరు చదివిన అల్టిమేట్ ఇంటర్మీడియట్ తర్వాత రాసినటువంటి ఈ iit ఎగ్జామ్ ఏదైతే ఉందో అందరికీ కామనే. సో ఇలాంటి iit ని ఏంటంటే మేము అడ్వాన్స్డ్ మెటీరియల్స్తో, that means north materials ఏవైతే ఉన్నాయో, నార్త్ ఇండియాలో ప్రముఖ కోచింగ్ సెంటర్లు, పెద్ద పెద్ద కోచింగ్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ ఏ మెటీరియల్స్ అయితే ఫాలో అయ్యే క్లాసెస్ చెప్తూ ఉంటారో అలాంటి అద్భుతమైనటువంటి మెటీరియల్స్తో పాటుగా మీ ముందుకు ఏంటంటే కార్పొరేట్ లెవెల్లో, అంటే కార్పొరేట్ సంస్థలు ఏవైతే ప్రధానమైనటువంటి విద్యా సంస్థలు ఉన్నాయో ఆ విద్యా సంస్థలకు ధీటుగా వారు తయారు చేసిన క్వశ్చన్ పేపర్ కన్నా మనము అద్భుతంగా క్వశ్చన్ పేపర్ తయారు చేసి మీ ముందుకు ఇక్కడ ఆన్లైన్ యాప్, మన యాప్ మీ అందరికీ తెలుసు, నాయుడు స్టడీ సర్కిల్ విజెడ్ అని చెప్పేసి మన యాప్ అండి. Naidu study circle, Naidu study circle V Z M అని చెప్పి మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి యాప్ డౌన్లోడ్ చేసుకున్నట్టయితే ఈ యాప్లో మీకు దీనికి సంబంధించి కంటెంట్ ఉంది. ఆల్రెడీ నవోదయ సైనిక్ తీసుకున్నటువంటి పేరెంట్స్ అందరికీ తెలుసు ఈ యాప్కి సంబంధించి. ఓకేనా, రైట్. ఆన్లైన్ అనేది తీసుకుంటా ఉన్నాం. అట్లా కాకుండా చాలామందికి ఫిఫ్త్ క్లాస్ అయినటువంటి అభ్యర్థులకి మళ్ళీ రెండో అటెంప్ట్లో భాగంగా సైనిక్ నవోదయ రాసుకోవచ్చు. అలాంటి పిల్లలందరికీ కూడా మేము ఎప్పుడు ఉన్నటువంటి ప్రైస్ ఏదైతుందో అట్లానే ఆరు వేల రూపాయలకి ఏంటంటే వన్ ఇయర్ వ్యాలిడిటీతో సిక్స్త్ క్లాస్ సైనిక్ అనేది అందిస్తూ ఉన్నాము. And Navodaya for sixth class and ninth class కూడా ఏంటంటే మీకు అది నాలుగు వేల రూపాయలకి మాత్రమే అందిస్తూ ఉన్నాము. అండ్ ఈ యాప్లో ప్రత్యేకత మీ అందరికీ తెలుసు, ఆన్లైన్ ఎగ్జామ్స్ అనేవి ఉంటాయి. అండ్ అదేవిధంగా వాట్సాప్ గ్రూప్, మా వాట్సాప్ గ్రూప్లో చేరినట్టయితే కనుక మీకు ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా మీకు పొందుపరచడం జరుగుతుంది. The same time video content, మీకు వీడియో క్లాసెస్ అనేవి రికార్డెడ్ క్లాసెస్ ఉన్నాయి, ఎన్నిసార్లు అన్నా వినొచ్చు. అదేవిధంగా మీకు పీడిఎఫ్స్ కూడా వాట్సాప్ గ్రూప్లో పీడిఎఫ్స్ అనేది ఇంపార్టెంట్ పీడిఎఫ్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ మీకు ప్రొవైడ్ చేసే ప్రయత్నం మేము చేస్తాం. అండ్ that ఇంకో విషయం ఏంటంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, సైనిక నవోదయ ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఎవరైతే గతంలో రాసి ఈసారి ఎలిజిబిలిటీ కోల్పోయి మళ్ళీ సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ చదువుకున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మా స్టూడెంట్స్ చాలామంది ఉన్నారు కాబట్టి మీతోనే మా యొక్క ప్రయాణం కొనసాగించాలనే ఉద్దేశంతో, మరింత జ్ఞానాన్ని మీకు అందించాలనే ఉద్దేశంతో ఏంటంటే iit ప్రోగ్రామ్ తీసుకురావడం జరిగింది. మరి ఇప్పుడు మీకు డౌట్ ఏంటంటే ప్రైస్ ఎంత పెట్టారు సార్, దీని యొక్క ప్రైస్ iit ప్రోగ్రామ్ యొక్క ప్రైస్ ఎంత, సిక్స్త్ టు టెన్త్ వాళ్ళకి బి జీరో టు హీరో ఆ కోర్సుకి సంబంధించినటువంటి అడ్వాన్స్ దీనికి కాస్ట్ ఎంత పెట్టినారు సార్ అంటే కేవలం మీకు వన్ ట్రిపుల్ నైన్తో మాత్రమే పెట్టినాం. అంటే మీకు ఇది రెండు వేల రూపాయలతో మాత్రమే మీకు అందించడం జరుగుతుంది. మీకు ఎప్పుడు కూడా మీకు దాన్ని ఏమంటారంటే రీజనబుల్ ప్రైస్తోనే మీకు ఇస్తా ఉన్నాం మిగతా వాళ్ళతో కంపేర్ చేసినప్పుడు. సో ఇది కూడా వన్ ఇయర్ వ్యాలిడిటీతోనే వన్ ట్రిపుల్ నైన్, సో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో మీకు అనేది కోర్స్ అందిస్తా ఉన్నాం వన్ ఇయర్ వ్యాలిడిటీకి. సో ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు మీరు కామెంట్ బాక్స్లో ఒక్క కామెంట్ పెట్టి సార్ మాకు కోర్సు కావాలి అని చెప్పి ఒక కామెంట్ పెడితే దానికి తగ్గట్టుగా మీరు నేమ్ రిజిస్టర్ చేసుకున్నట్టయితే తమ్నైల్లో నెంబర్ కనిపిస్తుంది, Naidu sir number nine one six zero double four nine two five two నెంబర్కి మీరు కాల్ చేసినట్టయితే, కాల్ చేసి మీ నేమ్ని రిజిస్టర్ చేసుకుంటే మీకు కోర్సుకి సంబంధించిన వివరాలు తదితర అంశాలన్నింటినీ కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాం. రైట్, ఇంకా ఏమన్నా సందేహాలు ఉంటే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా మీకు స్పందించడానికి మేము ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నాం. Right, thanks for watching this video. Thank you very much. Have a nice day.